చిన్న పిల్లవాడికి మాయమాటలు చెప్పి బంగారు నగలను దొంగిలించిన వ్యక్తిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు బంగారు చైన్లు, రెండు బ్రాస్లెట్లు, ఒక ఉంగరాన్ని స్వాధీనం చేసుకున్నామని ఏఎస్పీ క్రైమ్ శ్రీధర్రావు తెలిపారు. ongole ఒకటవ పట్టణ police స్టేషన్ నందు జరిగిన మీడియా సమావేశంలో గురువారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ నెల పదహారవ తేదీన కొండేపి మండలం ఎన్నూరు వెంకపాలెం గ్రామానికి చెందిన పోకూరు వంశీకృష్ణ తన బంధువుల యొక్క ఫంక్షన్కు ongole నగరంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో వచ్చారు. ఫంక్షన్ జరుగుతున్న సమయంలో బెలూన్లు ఇస్తామని చెప్పి పిల్లవాడికి మాయమాటలు చెప్పి బయటకు తీసుకొని వచ్చి కొట్టి అతన్ని మెల్లోని బంగారు ఆభరణాలను తస్కరించినట్లు పేర్కొన్నారు. వెంటనే ఒకటో పట్టణ police స్టేషన్కు సమాచారం ఇవ్వగా ఫిర్యాదుదారునితో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి అతి తొందరలోనే ongole పట్టణ పోలీసులు కేసును ఛేదించారు. సుమారు బంగారు ఆభరణాల విలువ రెండు లక్షల రూపాయలు ఉంటుందని ఈ సందర్భంగా ఏఎస్పీ తెలిపారు. కేసును ఛేదించిన police సిబ్బందిని ఏఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో Ongole D S P M Kishore Babu, incharge పట్టణ సిఐ జగదీష్, శివప్రసాద్, సురేష్, ఎంఎస్ సాయి, విజయ్, అనిల్ తదితరులు ఉన్నారు.
చెప్పు, ఎవరన్నా వచ్చినా నుంచోనన్నా తీసుకోండి.
ఓకే చాలు అన్న.
సార్ మీరు కూడా అడ్బండి అడ్బండి అడ్బండి.
ఓకే సార్. సార్ సార్ ఒక ఫోటో కొడదాం. ఇటు ఇటు చూడండి సార్.
ఉమ్.
గంజాయి గురించి కూడా చెప్తున్నారు కదా సార్.
ఈ నెల పదహారవ తేదీ ఒక ఎంఎస్ ఫంక్షన్ హాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కొండేపి మండలం వెన్నూరు గ్రామానికి చెందిన పోకూరు వంశీకృష్ణ అనే ఫ్యామిలీ, అతనికి సంబంధించిన ఫ్యామిలీ ఎంఎస్ ఫంక్షన్ హాల్కి ఒక పంచర్ ఫంక్షన్ కని వస్తారు. బంధువులు పంచర్ ఫంక్షన్ అయితే వస్తారు. ఈ క్రమంలో సుమారు ఉదయం పదకొండు గంటలకు ఒక ఆగంతకుడు ఆ ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అయ్యి ఈ వంశీకృష్ణ వాళ్ళ అబ్బాయి, ఏడు సంవత్సరాల అబ్బాయి, పేరు జయవర్ధన్, ఇతను కింద బెలూన్స్తో ఆడుకుంటుండగా ఈ అగంతకుడు వచ్చి బెలూన్స్ ఇంకా ఉన్నాయి, పై పైకి వస్తే ఇస్తానని చెప్పి అతన్ని మా ప్రలోభ పెట్టి పైకి తీసుకెళ్ళి అతని దగ్గర ఉండే ఒక ఉంగరము, ఒక బ్రాస్లెట్, ఒక చైను అతన్ని భయపెట్టి కొట్టి తీసుకువెళ్తాడు. ఇమీడియట్గా జిల్లా ఎస్పీ గారైన సుమిత్ గరుడ్ సునీల్ గారు నాకు, అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అండ్ నాకు, ఆ డిఎస్పీ ఒంగోలుకి, టూ టౌన్ సిఐకి వాళ్ళ టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా యాక్షన్లోకి దింపారు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం రావిపాటి జగదీష్, ఇతను తాలూరు మండలం చెందిన అతను, పుట్టా శ్రీనివాసరావు, ఇతను కూడా తూర్పు గంగవరం తాలూరు గ్రామానికి చెందినవాడే, ఇద్దరు కూడా ఫ్రెండ్స్. ఇతన్ని నిన్న సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ముప్పై ఎనిమిది గ్రాములు వెయిట్ ఉండే చైను, బ్రాస్లెట్ మరియు ఉంగరం కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ ఈ జగదీష్ అనే అతను ఈ దొంగతనం చేశాడో అతను మళ్ళీ ఇతను పుట్టా శ్రీనివాసరావుకి ఇవ్వడం జరిగింది. అతను ఆ బంగారు సొత్తు, చోరీ సొత్తు తీసుకొని అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇతను కూడా రిసీవర్ ఎవరైతే ఉంటారో, దొంగ సొత్తుని ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు కూడా నేరంలో భాగస్వాములే. సో ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం ముప్పై ఎనిమిది గ్రాముల బంగారు రికవర్ చేయడం జరిగింది. ఈ టాస్క్లో ఎఫర్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ చేసి కేసుని అతి తక్కువ టైంలోనే ఛేదించిన మన ongole డిఎస్పి మరియు సిఐ ongole టూ టౌన్ మరియు వాళ్ళ team Sivaprasadarao S I, K Suresh A S I, Sai head constable, Vijay head constable, constable Anil Tirupathaiah, వీళ్ళందరూ కూడా ఎస్పీ గారి తరపు నుంచి అభినందనలు చెప్పడం జరిగింది. ఇది కేసుకు సంబంధించి చెప్పండి. ఇతని మీద ఇతను కొత్తపట్నం, కొత్తపేట, గుంటూరు జిల్లాలో ఇదే విధంగా రెండు వేల ఇరవై మూడులో ఒక వృద్ధ మహిళని హత్య చేసి ఆమె నుంచి కూడా బంగారం దోచుకుపోయాడు. ఇతనికి ఆ కొత్తపేట స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో కూడా దర్శి స్టేషన్ లిమిట్స్లో ఒక ఈ మద్యం మద్యం షాప్, బెల్ట్ షాప్ కేసు కూడా నమోదైంది. రెండు కేసులు ఉన్నాయి ఇతని మీద. సో ఇతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. తర్వాత ఈ సందర్భంగా స్పెషల్ టాస్క్ కూడా police వారి తరపున త్వరలోనే, అంటే ఆల్రెడీ గంజాయి మీద ఇంటెన్స్ యాక్షన్ తీసుకుంటున్నారు, రాబోయే రోజులు అది మరింత విస్తృతం చేసి గంజాయి రహిత జిల్లాగా prakasham జిల్లాని తయారు చేయాలని ఎస్పీ గారి ఉద్దేశం. మీరు ఎక్కడి నుంచో గంజాయి సరఫరా కానీ నిల్వ కానీ ఉన్నట్టుంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా త్వరలోనే మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు డిస్ మీకు అందించడం జరుగుతుంది. సో అది మీ తరపు నుంచి మాకు కోఆపరేషన్ కావాలి. అదేవిధంగా ప్రజలు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఈ గంజాయి నుంచి దూరంగా ఉండి ఎవరైనా ఈ గంజాయి అక్రమ రవాణా లేకపోతే నిల్వ లేకపోతే అమ్మడం ఇవన్నీ చేస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము రైడ్స్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. అయితే గంజాయి మీద ఇంటెన్స్ యాక్షన్ అనేది రాబోయే రోజుల్లో మరింత విస్తృతంగా మరింత గట్టిగా చేపడతామని పోలీసు వారి తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. Thank you.
Receiver ఉన్నాడు కదా సార్, రిసీవర్ ఉన్నాడు
అది అది ఇన్వెస్టిగే village murder case invest ఇన్వెస్టిగేషన్లో ఉంది. అది నిన్న జరిగింది కదా, ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఒంటరి ఆమె కూడా ఒంటరిగా ఉంటే ఎవరో వచ్చి ఆమెను గమనించి ఒక చైను ఆమె బ్యాంగిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా డిటెక్ట్ చేస్తాం, త్వరలో డిటెక్ట్ చేస్తాం. ప్రాసెస్లో ఉంది, క్లూస్ ఉన్నాయి, త్వరలో డిటెక్ట్ చేస్తాం.
గోల్డ్ రిసీవర్ గతంలో ఏమన్నా ఇలాంటి కేసులు అరెస్ట్
లేదు లేదు, ఇతని ఫ్రెండ్ ఇతని ఫ్రెండ్ కాబట్టి ఇతని చేతికి ఇచ్చి ఇతను డబ్బులు తీసుకు.